హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi రూపంలో ఉన్న మైథిలి బ్యాడ్మింటన్ ఆడి తన ఫ్రెండ్ చేతిలో కావాలని ఓడిపోద్ది. అప్పుడు వాళ్ళ తాత వాళ్ళ మామ దూరం నుంచి వస్తారు. అప్పుడు వాళ్ళ తాత అంటాడు, ఎందుకమ్మా నువ్వు కావాలనే ఓడిపోయావు ఎందుకు తల్లి అంటాడు వాళ్ళ తాతయ్య. లేదు, మనం మనం సంతోషం పడి కన్నా మన ఎదుటి వాళ్ళు కూడా మనం సంతోషం పడుతున్నాం ఓకే, ఎదుటి వాళ్ళు కూడా సంతోషం పడాలి కదా తాతయ్య, అందుకనే నేను ఆ అమ్మాయి మొహంలో సంతోషం చూడాలని నేను ఓడిపోయాను తాతయ్య అని అంటది. అప్పుడు అమ్మ నువ్వు మంచి ఆదర్శాలు కలిగిన వ్యక్తివమ్మ, నువ్వు నువ్వు నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందమ్మా అంటాడు వాళ్ళ తాతయ్య. ఈలోపు వాళ్ళ మామ అంటది, సరే అమ్మా మీరు స్నానం చేసి వచ్చే అమ్మ నీతో ఒక విషయం మాట్లాడాలి అంటది వాళ్ళ మామ. సరే మామ అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఈ లోపేమో పూజారి గారు హాల్లో ఒక పూజా మందిరం పెట్టి పూజ చేస్తూ ఉంటారు. అక్కడేమో మైథిలి వాళ్ళ మామ తాత అలా నిలబడతారు. పూజారి గారు పూజ చేస్తారు. ఈ లోపు మెట్లు దిగి వచ్చి, ఏంటి తాతయ్య అంటే ది పూజ చేయిస్తున్నారంటే, అవునమ్మా ఇవాళ ఇంపార్టెంట్ అయిన రోజు అందుకనే పూజ చేయిస్తున్నాను అని చెప్తే, సరే అమ్మా నువ్వు దేవుడికి దండం పెట్టుకో అని చెప్పేసి అంటది రామలక్ష్మిది మైథిలి వాళ్ళ నానమ్మ. సరే అని చెప్పి దండం పెట్టుకుంటుంది. ఏంటి నానమ్మ ఈరోజు స్పెషల్ అంటది. ఈరోజు నువ్వు పుట్టినరోజు తల్లి, అందుకనే హ్యాపీ బర్త్డే అని చెప్పేసి తనకి అక్షంతలేసి దీవిస్తారు. ఈలోపు పంతులు గారిని కూడా దండం ఆశీర్వాదం తీసుకుంటే పంతులు గారికి కూడా ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆహా, ఇవాళ నా పుట్టినరోజు చాలా హ్యాపీగా ఉంది అని అంటూ ఉంటుంది మైథిలి. సరే ఏదో ఒక విషయం చెప్తానని అన్నారు కదా, ఏంటి ఆ విషయం అంటే, ఏమీ లేదమ్మా నేను ఈ రోజు నుంచి తర్వాత ఒక అతన్ని పిలుస్తారనమాట గోపాలం అని చెప్పి అతను వస్తాడు. ఆ పేపర్స్ ఇస్తాడు. ఆ పేపర్స్ తీసుకుని మైథిలి చేతిలో పెడతాడు. ఏంటి తాతయ్య ఇది అంటే, అమ్మ ఇంకెక్కడి నుండి కంపెనీ నువ్వే చూసుకోవాలమ్మా, మన కంపెనీ బాధ్యతలు నీకు అప్పచెప్తున్నావు అమ్మ, మేము ముసలివాళ్ళం అయిపోయాము, నేను ఇంకా చేసే ఓపిక లేదు, ఇప్పుడు మా నిర్ణయాలంతా కరెక్ట్గా ఉండవు, నువ్వైతే కరెక్ట్గా తీసుకుంటావు, అందుకని ఇంక ఈ రోజు నుంచి నువ్వు చూ నువ్వు తీసుకోమ్మా ఈ కంపెనీ బాధ్యతలు అని చెప్తా ఉంటారు మైథిలి వాళ్ళ తాతయ్య. ఈలోపు అలాగే అంటే తాతయ్య నువ్వు నా కంపెనీతో పాటు ఆ కంపెనీలో పనిచేసిన వాళ్ళ వర్కర్స్ బాధ్యత కూడా నాకు అప్పచెప్తున్నావు తాతయ్య, నేను ఇవన్నీ చూడాలంటే నాకు కష్టం కదా, నాకు నువ్వు చెప్పావు కదా అనుభవమే మనకి గురువు, అనుభవం మించిన గురువు ఎవరు ఉండరు అని అన్నారు కదా, మనం మన అనుభవమే మనకు గురువు అని చెప్తారు కదా తాతయ్య, మరి నాకు అనుభవం లేదు, అందుకనే నేను వర్క్ నేర్చుకున్న తర్వాతే నేను బాధ్యతలు తీసుకుంటాను, నాకు ఒక సంవత్సరం టైం ఇవ్వండి అని చెప్పి మైథిలి అంటది. అందుకే ఈలోపు నేను మనం కట్టించిన స్కూలు ఉంది కదా, ఆ స్కూల్లో చేస్తాను, ఆ స్కూల్ నుండే నేను నేర్చుకుంటాను ఈ కంపెనీని ఎలా రన్ చేయాలో అనే విషయం అని అంటది మైథిలి. సరే అమ్మ నీ ఇష్టం అని చెప్పేసి అంటాడు మైథిలి వాళ్ళ తాతయ్య. కట్ చేస్తే సీతాకాంత్ రా సీతాకాంత్ కూర్చుంటాడు. సీతాకాంత్ వాళ్ళ మేనల్లుడు, అతని పేరు జానకిరామ్ అనమాట. జానకిరామ్ అయితే అటు ఇటు పరిగెడుతూ ఉంటాడు. అక్కడికేమో శ్రీలత శ్రీవల్లి వస్తారు. శ్రీవల్లి ఏమో భోజనం తినిపించడానికి వస్తుంది. అక్కడికి సందీప్ వస్తాడు. ఏ శ్రీలత, శ్రీవల్లి, సందీప్, నేను పరిగెడుతూ ఉంటాను, నన్ను పట్టుకోవాలి అని అంటూ ఉంటాడు సీతాకాంత్ వాళ్ళ మేనల్లుడు. అంటే సీతాకాంత్ని ఆ జానకిరామ్ అన్న అబ్బాయి నాన్న అని పిలుస్తాడనమాట. అప్పుడు ఏంట్రా మమ్మల్ని పేర్లెట్టి పిలుస్తున్నావు అని చెప్పి శ్రీవల్లి అంటది. మిమ్మల్ని పేర్లెట్టే పిలుస్తాను అని చెప్పేసి అంటాడు. అంటే మరి ఆయన మీ నాన్న నాన్న అని పిలుస్తున్నావు అంటే మా నా నేను మా నాన్నకు అర్హ అర్హత ఉంది కాబట్టే నేను నాన్న అని పిలుస్తున్నాను, మీకు అర్హత లేదు కాబట్టే మిమ్మల్ని పేర్లు పెట్టి పిలుస్తున్నాను అంటాడు జానకిరామ్. ఈలోపు నన్ను పట్టుకోండి నేను పరిగెడతాను అని అంటే, సరే అయితే నువ్వు పరిగెడితే నేను అప్పుడే నేను అన్నం తింటానని చెప్తే, సరే నాన్న నువ్వు పట్టుకొని అటు ఇటు తిరుగుతాడు, పట్టుకోలేడు, చూసావా నన్ను నువ్వు పట్టుకోలేవని అంటాడు. కబుర్లు చెప్పేసరి పట్టేసుకుంటాడు. ఈ లోపు ఇదిగో పట్టేసుకున్నాను, మరి మన ఒప్పందం ప్రకారం నువ్వు భోజనం చేయాలి, భోజనం చేసే అని చెప్తే భోజనం చేసేస్తాడు జానకిరామ్. తర్వాత వీళ్ళిద్దరూ తయారయ్యి స్కూల్కి వెళ్తానికి కింద దిగుతూ ఉంటారు. అప్పుడు శ్రీవల్లి అంటది, అత్తయ్య గారు చూడండి అత్తయ్య గారు ఎలా దిగుతున్నారో బావగారు జానకిరామ్ అని అంటే, అప్పుడు శ్రీలత అంటది, ఎక్కడికి వెళ్తున్నారా హీరోలా తయారయ్యారు అంటే, మా స్కూల్కి వెళ్తున్నాం, మా స్కూల్లో యాన్యువల్ యాన్యువల్ డే ఉంది అని చెప్తాడు. సరే అని చెప్తే వాళ్ళిద్దరూ కారు ఎక్కేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఈలోపు శ్రీవల్లి అంటది, చూడండి అత్తయ్య గారు వాళ్ళు అసలు మామాళ్ళుల్లా లేరు, ఇద్దరూ కూడా తండ్రి కొడుకుల్లాగా ఉన్నారు, ఇద్దరు కళ్ళజోళ్ళు సూటు వేసుకుని వెళ్తున్నారు అని చెప్పేసి అంటది. అదే కదా మనకు కావాలి, వాళ్ళిద్దరు తండ్రి కొడుకుల్లాగే ఉండాలి. ఎందుకంటే రామలక్ష్మి ధ్యాస రానంతసేపు బాగానే ఉంటాడు సీతాకాంత్, మళ్ళీ రామలక్ష్మి ధ్యాస వచ్చిందంటే పిచ్చోడు అయిపోతాడు, అలాగ అవ్వకుండా చూసుకోవాలి, అతని వల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయి కదా అంటది శ్రీలత. అవునండి అత్తయ్య గారు నాకు అర్థమవుతుంది, బావగారు లేకపోతే మనం లేము, ఆయన సంపాదించి పెడుతున్నాడు కాబట్టి మనం ఎంజాయ్ చేస్తున్నాం, అందుకని ఇంక బావగారిని జాగ్రత్తగా చూసుకుందాం అనేసి అంటూ ఉంటుంది శ్రీవల్లి. సరే ఇంకా రామలక్ష్మి పీడ వదిలిపోయింది, ఆ రామలక్ష్మి వల్లే కదా సీతాకాంత్ మన మాట వినకుండా పోయాడు, ఇంకా రామలక్ష్మి పీడ వదిలిపోయింది, ఇంకా సీతాకాంత్ నా మాట వింటున్నాడు, ఇంకా నా గుప్పిట్లోంచి ఎక్కడికి కదలడు అని చెప్పేసి అంటూ ఉంటుంది శ్రీలత. కట్ చేస్తే కారులో సీతాకాంత్ వాళ్ళ మేనల్లుడు జానకిరామ్ ముందు కారులో వస్తూ ఉంటాడు, వెనకాల కారులో మైథిలి వస్తూ ఉంటుంది. ఈ లోపు అక్కడ ఒక ఆవిడ పెద్ద ఆవిడ ఎండకి కళ్ళు తిరిగిపోయినట్టు పడిపోబోతూ ఉంటుంది. వెంటనే జానకిరామ్ నాన్న కారు ఆపని గబగబ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ ముసలావిని, ఏంటి మామ కళ్ళు తిరుగుతున్నాయి రెండు కూర్చోండి అని పక్కన కూర్చోబెట్టి మళ్ళీ కారు దగ్గరికి వచ్చి వాటర్ బాటిల్ తీసుకెళ్ళి వాటర్ పట్టిస్తూ ఉంటాడు. ఈ లోపు ఆ ముసలావిడ పడిపోద్దేమో అని చెప్పి రామలక్ష్మి కూడా కారు ఆపేసి ఆమె ముసలావిడికి మంచినీళ్ళు అయ్యి ఇద్దామని అనుకుంటుంది మైథిలి. ఈలోపు ఆ పిల్లోడు జానకిరామ్ ఇచ్చేస్తాడు. ఇంకా అలా దిగు అప్పుడు అలా చూస్తూ ఉంటుంది, ఎవరి పిల్లోడు చాలా మంచి పిల్లోడులాగా ఉన్నాడు అనుకుంటుంటుంది మైథిలి. ఈలోపు సరే మా కారులోకి వచ్చేయండి, మేము దిగబెడతాం, మళ్ళీ మీరు ఎలాగే ఎక్కడోకక్కడ పడిపోతారు కదా అని చెప్పి ఆ ముసలావిడిని కారు కారులోకి ఎక్కించేస్తాడు. ఈలోపు కారులో నుండి దిగుతాడు సీతాకాంత్. అలాగే రామలక్ష్మి కూడా, రామలక్ష్మి రూపంలో ఉన్న మైథిలి కూడా దిగుతుంది. అంటే వెనక్కి తిరుగుంటాడు సీతాకాంత్, తన వెనకాలేమో దూరంగానేమో మైథిలి ఉంటుంది. ఏంటి నా గుండె ఏంటి ఇలా కొట్టుకుంటుంది, ఎప్పుడూ లేనిదే, నాకు కావలసిన వాళ్ళు ఇక్కడ ఎక్కడో ఉన్నారు, అంటే ఇక్కడ నాకు కావలసిన వాళ్ళు ఎక్కడో ఉన్నారు, చాలా గట్టి కొట్టుకుంటుంది గుండె, ఎవరాళ్ళు, ఎవరై ఉంటారు ఎవరై ఉంటారని చెప్పి చూస్తూ ఉంటాడు. ఈలోపు కారు లోపలికి ఎక్కేస్తుంది మైథిలి. వెనక్కి చూసుకునేసరికి లేదు, ఏంటో నా గుండె చాలా గట్టి కొట్టుకుంటుంది, ఎవరో ఉన్నారు ఇక్కడ, ఏది నాకు కావాల్సిన వాళ్ళు ఎవరో ఉన్నారు అని చెప్పేసి ఆలోచనలో పడతా ఉంటాడు సీతాకాంత్. అంటే అక్కడ కార్లన్నీ వచ్చి ఆగిపోతాయి అన్నమాట. ఇంకా అలాగ ఆలోచిస్తూ ఉండిపోతే అందరూ హార్న్ కొడతారు. ఈలోపు గబగబా సీతాకాంత్ కార్ డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోతాడు అనమాట. వెళ్ళిపోయి అనుకుంటుంటాడు కారులోనే, మళ్ళీ ఏంటి నా గుండె కట్టుకుంటుంది, నా గుండె కొట్టుకుంటుంది, ఎవరో తెలుసున్న వాళ్ళు వచ్చారు అనుకుంటుంటాడు. ఈలోపు కట్ చేస్తే అక్కడ మైథిలి వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అక్కడ ఇంకా వర్కర్స్ ఎదురు చూస్తూ ఉంటారు మైథిలి కోసం. ఇంకా మైథిలి రావట్లేదేటండి, ఇంటి దగ్గర నుండి బయలుదేరి చాలాసేపు అయింది కదా అని అంటూ ఉంటుంది మైథిలి వాళ్ళ అమ్మమ్మ. ఈలోపు అదిగో వచ్చేసింది రామ రామలక్ష్మి రూపంలో ఉన్న మైథిలి అనమాట. మైథిలి వచ్చేసింది అని అంటాడు. సరే అని చెప్పేసి చూస్తూ ఉండిపోతారు. అంతే ఫ్రెండ్స్. సీతాకాంత్ నా గుండె కొట్టుకుంటుంది, నాకు కావలసిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు అని అంటాడు కదా. అంటే అక్కడే మైథిలి ఉంది, అంటే రామలక్ష్మి రూపంలో ఉన్న మైథిలి ఉంది, అంటే రామలక్ష్మి బతికే ఉందా? నేను second generation start second generation ఏమన్నా స్టార్ట్ చేశారేమో అనుకున్నాను. అంటే రామలక్ష్మి పెద్దదయింది, అలాగే సిరి కొడుకు, సిరి చచ్చిపోయింది కదా, సిరి కొడుకు సీతాకాంత్ రూపం వస్తుందేమో అని మనం ఎక్స్పెక్ట్ చేసాం. కానీ అది ఏం కాదు, పిల్లోడి కిందే చూ సిరి కొడుకుని చిన్నోడి కిందే చూపిస్తున్నారు. అంటే అక్కడ రా అంటే అక్కడ రామలక్ష్మి బతుకుందనే కదా.